అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ మర్యాద రామన్న కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ మరుపురాని విందు. మర్యాద రామన్నకి వివాహము పట్టాభిషేకము అయిన సందర్భంగా అందరూ మేం జన్మలో మర్చిపోలేని విందు ఇవ్వాలి అని అతన్ని కోరారు. తప్పకుండా ఇస్తాను అన్నాడు అతను. మరచిపోలేని విందు నొక్కి నొక్కి చెప్పారు వాళ్ళు. తప్పకుండా అలాగే, మీరు జన్మలో మర్చిపోలేని విందిస్తాను అన్నాడతను నవ్వుతూ. ఇక మొదలయ్యాయి వాళ్ళ ఊహాగానాలు. మర్యాద రామన్న మరిచిపోలేని విందు ఇస్తా అన్నాడు. ఆయన మాట తిరిగే మనిషి కాదు. మరిచిపోలేని విందంటే ఏమిస్తాడో, ఎన్ని రకాల భక్ష్యాలు తయారు చేయిస్తాడో, ఏ ఏ అపురూపమైన పిండి వంటలు చేయిస్తాడో, విందుకి నాట్య ప్రదర్శన వంటలు కూడా ఏర్పాటు చేయిస్తాడేమో. అలాగా ఎవరికి వారే ఊహలలో మునిగిపోసాగారు. మర్యాద రామన్న కూడా ఆలోచనలో పడ్డాడు. తనకి శ్రేయోభిలాషులు అన్ని వర్గాలలోనూ ఉన్నారు. ధనికులు పేదవారు కూడా తనని ఎంతో అభిమానిస్తారు. అందరూ మర్చిపోలేని విందివ్వాలంటే ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి? మెదడుకి పదును పెట్టాడు. అందరూ ఎదురు చూస్తున్న మరుపురాని విందు ఆ రోజు రానే వచ్చింది. అందరూ ఆత్రంగా కుతూహలంగా విందుకి హాజరయ్యారు. అక్కడ విందు ఏర్పాట్లు విచిత్రంగానే ఉన్నాయి. ధనవంతులందరూ ఇటువైపు, పేదవాళ్లందరూ అటువైపు అంటూ వచ్చిన అతిథుల్ని రెండు వైపులకి పంపుతున్నారు. సాధారణంగా అందరూ ఒకే పంక్తిన కూర్చుంటారు కదా, అందులోనే వారికి జ్ఞాపకం వచ్చింది, ఇది మరుపురాని విందు కదా అని వడ్డనలు ప్రారంభమయ్యాయి. ధనవంతుల పంక్తికి గంజి, కొంచెం అన్నం మెతుకులు, పచ్చిమిరపకాయ సరఫరా చేశారు. పేదల పంక్తికి పూరీలు, హల్వా, మిఠాయి వంటి ఖరీదైన భక్ష్యాలు వడ్డించారు. ధనవంతుల పంక్తి వాళ్ళు గోల పెట్టేశారు. ఇదేం విందు, మేమెప్పుడూ గంజి మెతుకులు తినలేదు, మాకు ఇలాంటి గంజి మెతుకులకు మిరపకాయ అంటే అన్యాయమే, అవమానమే. పేదవాళ్ల పంక్తి మాత్రం మహదానందపడిపోయింది. మహామంచి విందు చేశారు రామన్నరాజు గారు. జన్మ ఎత్తి ఇలాంటి వంటకాలు తినడం మాట అటుంచి ఎరగనే ఎరగం అని అతన్ని మెచ్చుకున్నారు.
రామన్న రెండు పంక్తులకి మధ్య నిలబడి నవ్వుతూ, మీరు మరుపురాని విందు కోరారు, అందుకే ఇలాంటిది ఏర్పాటు చేశాను. చాలా ఆలోచించి. ధనవంతులకి పూరీలు హల్వాలు అలవాటైనవే. వారికి ఎలాంటి ఖరీదైన వంటకాలు పెట్టినా వారు తిననవి కాని కొత్తవి కాని ఉండవు. కానీ వాళ్ళు జీవితంలో గంజి మెతుకులు పచ్చిమిరపకాయ తిని ఉండరు. కనుక అవి పెడితే వారి విందును జన్మలో మర్చిపోలేరు అనిపించింది. అలాగే పేదవారు నిత్యము గంజి అన్నమే తింటూ ఉంటారు. పూరీలు, హల్వాలు, మిఠాయిలు వంటి ఖరీదైన పదార్థాలు వారికి కొత్త. కనుక ఈ విందులో వారికి అవి అందిస్తే జన్మలో మర్చిపోలేరు కదా అని భావించాను. ఇది వారికి మరుపురాని విందే అవుతుంది అన్నాడు. నిజమే మరి అన్నారు రెండు వర్గాల వారు. రామన్న పరిపాలనలో ప్రజలు చాలా సుఖపడ్డారు. మర్యాద రామన్న గురించి ఎన్నో కథలు వ్యాప్తిలోకి వచ్చాయి. ప్రజలలో తరతరాలుగా నిలిచాయి. అతని తెలివితేటలు, తీర్పులు అంత గొప్పవి మరి.